ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు బ్యాంకు రుణాలు ఇవ్వాలని కోరుతూ చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ధర్నా చేపట్టాయి. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ చింతామోహన్ మాట్లాడుతూ బ్యాంకులను దోచుకునే వారికి మాత్రమే బ్యాంకుల్లో రుణాలు ఇస్తున్నారని, సామాన్య పేదలకు రుణాలు ఇవ్వడం లేదని వాపోయారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు బ్యాంకుల చుట్టూ కాళ్లెరిగేలా తిరుగుతున్నారని, ఎస్సీలకు పదహైదు శాతం, ఎస్టీలకు ఏడున్నర శాతం, ఓబీసీలకు ఇరవై ఏడు శాతం ఇవ్వాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు వర్గీకరణ పేరుతో కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని, ఇది సహించేది లేదన్నారు. అభివృద్ధిని విస్మరించి ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడడం బాధాకరంగా వాపోయారు. చిత్తూరు జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ముంత కట్టుకొని వెనకాల మరి చీపురు గట్ట కట్టుకొని తిరిగే వాళ్ళు ఎస్సీలు. అటువంటి ఎస్సీలకు ఈరోజు దేశంలో రిజర్వేషన్లు తీసుకొని వచ్చింది కాంగ్రెస్ పార్టీ, మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ, అంబేద్కర్ గారి కృషి వల్ల. ఈరోజు ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఎస్టీలకు ఏడున్నర శాతం, మరి ఓబీసీలకు సోనియా గాంధీ కృషితో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది.
One two three one two one two three one two
కానీ అనుకున్నంత అభివృద్ధి రావటం లేదు.
రెండోది అదే
ఎస్సీల పరిస్థితి చిత్తూరు జిల్లాలో చాలా అధ్వానంగా ఉంది.
ఏం కనిపించకపోయినా
ఓబీసీల పరిస్థితి చిత్తూరు జిల్లాలో చాలా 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 అధ్వానంగా ఉంది. ఎస్సీల ఆర్థిక పరిస్థితిలో చాలా మరి ఒక్క దినానికి ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతున్నారు. మరి ఓబీసీల పరిస్థితి కూడా దినంలో రెండు పూటలు భోజనం చేయలేకపోతున్నారు.
కొంచెం
ఈ ఈ పరిస్థితుల్లో భారతదేశం ఉంది. బ్యాంకుల్లో డబ్బు ఫుల్గా మూలుగుతా ఉంది. అదంతా కోటీశ్వర్లకే ఇస్తున్నారు డబ్బులు. బ్యాంకుల్లో మార్వాడీలకే ఇస్తున్నారు, గుజరాత్ వాళ్ళకే ఇస్తున్నారు కోట్ల రూపాయలు. మొన్న ఒక ఆయన నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడు ఒక్క వ్యక్తి. నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకుంటే ఆయన ఒక్క శాతం కట్టి తొంభై తొమ్మిది శాతాన్ని మాఫీ చేసుకున్నాడు.